మన ఆత్మీయ ఎదుగుదలకు కొలమానము యేసుక్రీస్తు ప్రభువును పోలి జీవించుటలో ఎంత పరిమాణము ఎదిగామనే గ్రహింపును బట్టి మనము అంచనా వేసుకోవచ్చు. ఆత్మీయ ఎదుగుదల అంకెలలో కొలిచేది కాదు, క్రీస్తు ప్రభువుతో పోల్చి అంచనా వేసుకునేది. ఈరోజు సంఘములో సభ్యులుగా ఉన్న గ్రహింపును బట్టి మన ఆత్మీయ ఎదుగుదలను మనము అంచనా వేసుకోవచ్చు. మరి సంఘం అంటే ఏమిటి? ఒకటి, సంఘము అంటే యేసు ప్రభు చేత లోకంలో నుండి పిలువబడిన వారు, యేసు ప్రభు తన రక్తము ఇచ్చి కొనబడిన వారు. సంఘం అంటే భవనాలు లేదా మరే విధమైన మానవ ఏర్పాటు మాత్రం కాదు. రెండు, సంఘము అంటే యేసు ప్రభు శరీరము, మనమంతా శరీరములో అవయవాలు అనే గ్రహింపు. అంటే సంఘములో ఒకరికి ఒకరము ప్రేమించుకుంటూ ఒకరికొకరు దాసులుగా పరిచారకులుగా ఉండటం. మూడు, యేసు ప్రభు అంటే ద్రాక్షావల్లి, సంఘములోని మనమంతా తీగలు. అంటే యేసు ప్రభు జీవము ప్రవహించి ఫలించువారు లేదా ఫలించున్నదే సంఘము. నాలుగు, సంఘము అంటే దేవుని ఇల్లు. ఐదు, సంఘము అంటే దేవుని కుటుంబము. ఆరు, యేసు ప్రభు అను భర్తకు సంఘము భార్య. ఆరు, సంఘము అనగా రాకడ తరువాత మధ్య ఆకాశంలోనికి ఎత్తబడు వారి సమూహము. ఏడు, సంఘము అనగా రాకడలో ఎత్తబడిన తరువాత మధ్య ఆకాశంలో జరగబోవు పెండ్లి విందులో యేసు ప్రభువు వివాహమునకు ప్రదానము చేయబడి పవిత్రురాలైన కన్యకగా సిద్ధపడునదియే సంఘము. అయితే గ్రహింపు అంటే అక్షరార్థమైన జ్ఞానము లేదా గ్రహింపని కాదు. గ్రహింపు అంటే ఆ విధమైన గ్రహింపు కలిగి మన జీవితాల్లో ఎంత మేరకు మనము వర్తింప చేసుకుంటున్నాము అనే దానిపై ఆత్మీయ ఎదుగుదల ఉంటుంది. అంటే మనకు దేవుని పిలుపు ఉందా? రక్తంలో కొనబడిన అనుభవం ఉందా? యేసు ప్రభు శరీరం అని ఒకరికొకరు ప్రేమించి లోబడుతున్నామా? యేసు ప్రభు జీవం మన జీవితంలో ప్రవహించి కార్యసాధకం అవుతుందా? సంఘము కూడుకొను స్థలము నా ఇల్లు అనే గ్రహింపులో బాధ్యత వహిస్తున్నామా? సంఘస్థులందరూ దేవుని నా కుటుంబ సభ్యులనే గ్రహింపు ఉందా? భార్య లోబడినట్లుగా మనము క్రీస్తుకు లోబడుతున్నామా? మరియు ఎత్తబడి వివాహం సిద్ధపడే పవిత్రురాలైన కన్యక వలె పవిత్రమైన జీవితం కలిగి జీవిస్తున్నామా అనే వాటిని బట్టి అంచనా వేసుకుంటే మన ఆత్మీయ ఎదుగుదల కనిపిస్తుంది. రెఫరెన్సెస్ డిస్క్రిప్షన్లో చూడగలరు. God bless you. Thank you.